sandeep reddy vanga చేసింది 3 సినిమాలే అయినా సెన్సేషన్ క్రియేట్ చేశాడు. అర్జున్ రెడ్డితో టాలీవుడ్ ని షేక్ చేసిన సందీప్ అదే సినిమాను హిందీలో రీమేక్ చేసి దుమ్ము దులిపేశాడు. అదే జోష్ లో బాలీవుడ్ స్టార్ హీరో రణబీర్ కపూర్ తో యానిమల్ సినిమా చేసి అదరగొట్టేశాడు. ఏకంగా 900 కోట్లకు పైగా వసూళ్లకు రాబట్టి రణబీర్ కెరియర్ లో బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది యానిమల్. ఈ సినిమాతో సందీప్ క్రేజ్ పాన్ ఇండియా రేంజ్ లో నెక్స్ట్ లెవెల్ కి వెళ్ళిపోయింది. దీంతో సందీప్ నెక్స్ట్ ప్రాజెక్ట్ spirit కోసం వెయిట్ చేస్తున్నారు movie lovers. First time Prabhas ను పోలీస్ ఆఫీసర్ గా చూపించబోతున్నాడు సందీప్. దీంతో spirit ఎలా ఉంటుందనే ఎగ్జైట్మెంట్ అందరిలోనూ ఉంది. ఈ సినిమా భారీ బడ్జెట్ తో రూపొందనుంది. అయితే spirit వచ్చేలోపు చిన్న సినిమాలను ఆడియన్స్ ముందుకు తీసుకురాబోతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే భద్రకాళి పిక్చర్ అనే నిర్మాణ సంస్థ ఏర్పాటు చేసి తన సినిమాలో నిర్మాణ భాగస్వామిగా ఉన్నాడు సందీప్. ఇక ఇప్పుడు లో బడ్జెట్ సినిమాలను ప్లాన్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. చిన్న సినిమాలతో ఇండస్ట్రీకి కొత్త టాలెంట్ ను పరిచయం చేయాలనుకుంటున్నాడట సందీప్ రెడ్డి. ఇప్పటికే హైదరాబాద్ లో ఆఫీస్ ను లీజుకు తీసుకున్నాడని వార్తలు రాగా ఇక్కడ నుంచే తన సినిమా పనులు చేయనున్నాడు. మరి సందీప్ నుంచి వచ్చే కొత్త కుర్రాలు, ఆ కొత్త కంటెంట్ ఎలా ఉంటుందో చూడాలి మరి.